స్నేహితులందరికీ శుభ సాయంత్రం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. సమ్మర్ స్పెషల్లో వడియాలండి. వడియాలు మినప్పొట్టుతో వడియాలండి. మినప్పొట్టుతో వడియాలు చాలా మంచిదండి ఆరోగ్యానికి. ముడుకుల నొప్పి, నడుము నొప్పి, జాయింట్ పెయిన్స్ కూడా చాలా మంచిది. పొట్టు ఏదైనా మినప్పప్పు అయినా పెసరపప్పు అయినా ఏదైనా పొట్టు మొత్తం వేస్ట్ చేయకుండా ఈ రకంగా చేసుకోవడం బెటర్ అండి. ఓకే అండి. మినపప్పు నానబెట్టుకొని ఆ పొట్టు తీస్తాం కదా, ఆ పొట్టు కప్పు అండి, అరకప్పు మినపప్పు అండి, ఒక పది పచ్చిమిరపకాయలు, రెండు స్పూన్లు నువ్వులు, ఒక స్పూను జీలకర్ర, తగినంత ఉప్పు కాకుండా తగినంత కన్నా తగ్గించుకోవాలండి ఉప్పు. వడియాలు ఇప్పుడు ఎప్పుడు కూడా ఉప్పు తగ్గించుకొని వేసుకోవాలి. ఎండిన తర్వాత కరెక్ట్ సరిపోతుందండి. ముందుగా ఏంటంటే ఆ మినప పొట్టును శుభ్రంగా కడిగేసి కన్నాలు ఉన్న గిన్నెలో వేసి నీళ్ళన్నీ వా వడకట్టేసుకోవాలండి. నీళ్ళన్నీ డ్రై అయిపోవాలి. పొట్టుని ఎండబెట్టకూడదు. డ్రై అంటే నీళ్ళు కన్నాల్లోంచి బయటకు పోయేటట్టు ఎక్కువసేపు ఉంచుకోవాలి. అయితే పచ్చిమిరపకాయలు పది పచ్చిమిరపకాయలు ముందు మిక్సీలో కచ్చపచ్చ పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకొని దాంట్లోనే పావు కప్పు అరకప్పు మినపప్పు కూడా వేసి మిక్సీ పట్టేసి అది పచ్చిమిరపకాయల పేస్టు, మినపరుబ్బు, పొట్టు మూడు కలిపేసి రెండు స్పూన్లు నువ్వులు, ఒక స్పూను జీలకర్ర, తగినంతకన్నా తగ్గించిన ఉప్పు అన్నీ బాగా కలిపేసి ఉంచుకొని పెద్ద పళ్ళెంలో నూనె రాసేసి పెట్టానండి. నూనె రాయొద్దండి. నూనె రాయకుండా ప్లాస్టిక్ పేపర్లో కానీ లేకపోతే కాటన్ క్లాత్ని శుభ్రం తడిపేసి గట్టి పిండి వేసి చేసుకోవడం బట్టి నేను ఎండలోకి వెళ్ళి చేయటం ఇబ్బంది అయ్యి నేను ఇంట్లోనే ఇలా చేయాల్సి వచ్చిందండి. ఎండలో పెట్టడం తొందరగా పెట్టేయచ్చు కదండి. అయితే నూనె రాసి పెట్టానండి. వడియాలు ఏంటంటే కొంచెం థిక్గా పెట్టుకోవాలండి. వడలు థిక్నెస్లో వేసుకుంటే ఆరిన తర్వాత కొద్దిగా పలచగా అవుతాయండి. ఫైబర్ అండి, చాలా మంచిది, కమ్మగా ఉంటుంది. అసలు వడియాలు వేపుకొని తింటే మనకి ఆయిల్ డీప్ ఫ్రైలో కొంచెం హెవీ అనిపిస్తుంది, ఎన్ని తిన్నా హెవీ అనిపిస్తుంది. అయితే వేపుకునేటప్పుడు మాత్రం ముందు నూనె హైలో బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకొని వడియాలు వేయించుకొని చాలా ఫాస్ట్గా వేగిపోతాయండి. పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. తినడానికి కూడా వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఒక వడియం అన్నం చాలా నాలుగైదు ముద్దలు కలుస్తుందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా రుచిగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది ఏంటంటే ఈ రెసిపీ నాకు మా ఇంటి పక్కన రెంట్కు ఉండేవాళ్ళండి, బ్రాహ్మణ్స్ సుధా అని తను చెప్పారండి. చాలా హెల్తీగా ఉంటుంది. Please support me. Thank you.